Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ఆత్మకూరులోని అన్నా క్యాంటీన్ను ఆకస్మిక తనిఖీ చేసిన మున్సిపల్ కమిషనర్ గంగప్రసాద్ భోజనం చేసి పదార్థాల రుచి పరిశీలన. ఆత్మకూరు పట్టణంలోని అన్నా క్యాంటీన్ ఆహార పదార్థాల నాణ్యతను, క్యాంటీన్ నిర్వహణ తీరును ఆకస్మికంగా తనిఖీ నిర్వహించిన ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ గంగప్రసాద్ క్యాంటీన్లోని అందిస్తున్న ఆహార పదార్థాలను, క్యాంటీన్ పరిసరాలను కమిషనర్ పరిశీలించారు. భోజన పదార్థాల నాణ్యత ఎలా ఉన్నాయని అడిగారు. భోజనం చేస్తున్న వారు భోజనం బాగుందని, ప్రభుత్వం ఇంత తక్కువకు మంచి రుచికరమైన భోజనం అందించడం సంతోషకరమని కమిషనర్కు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్తో పాటు మున్సిపల్ ఏఈ శ్రీనివాస్, మున్సిపల్ సిబ్బంది ఇమ్రాన్, క్యాంటీన్ సూపర్వైజర్ ప్రవీణ్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఏం చదువుతున్నావు? అక్కడ పెట్టట్లేదు, అందరు పెడుతున్నారు గవర్నమెంట్ దాంట్లో. ప్రైవేట్ అనేది గవర్నమెంట్ అక్కడ పెట్టట్లే. పెడుతున్నారా? ఏం పెడుతున్నారు అక్కడ? సాంబారు, కోడిగుడ్డు కూడా పెడుతున్నారా? ఓకే, డైలీ కోడిగుడ్డు. సాంబార్ బాగుందా? లేదు, అందరూ బాగాలేదంటున్నారు సాంబారు. నువ్వు ఒకరే, ఆ పిల్లలు ఇద్దరు ఎవరు బాగుందంటున్నారు. బాగుందా? బాగాలేదు? బాగుంది సాంబార్. బాగాలేదంటున్నారు, బాగాలేదంటున్నారు చాలా మంది సాంబారు. బాగుంది, బాగుందా? బాగాలేదు?
సాంబార్
బాగుంది. చేసే ఐదు రూపాయలు కూరలు పెట్టరు. అది పోయినాక రెండు వందల యాభై అట్లా తీసుకుంటారు కాబట్టి ఇది లేదు. పొద్దున సాయంత్రం బాగానే వస్తుంది కాబట్టి నీట్గా వచ్చి అందరూ బాగా తింటున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు బాగానే చేస్తుంది కాబట్టి ఏమి అభ్యంతరం లేదు. బాగానే ఫుడ్ బాగానే పెడుతుంది.
సాంబార్ బాగుందా? లేదు, అందరూ బాగాలేదంటున్నారు సాంబారు. నువ్వు ఒకరే, ఆ పిల్లలు ఇద్దరు ఎవరు బాగుందంటున్నారు. బాగుందా? బాగాలేదు? బాగుంది సాంబార్. బాగాలేదంటున్నారు, బాగాలేదంటున్నారు చాలా మంది సాంబారు. బాగుంది, బాగుందా? బాగాలేదు?
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లకు సెకండ్ విడత ప్రారంభోత్సవంలో భాగంగా ఆత్మకూరు నెల్లూరులో కూడా ప్రారంభించడం జరిగింది. ప్రారంభించిన తర్వాత ఇక్కడ ప్రతిరోజు కూడా మనం morning tiffin, afternoon lunch, night dinner కూడా ప్రొవైడ్ చేస్తాం జరుగుతున్నది. ఈరోజు జనరల్ చెకప్లో భాగంగా మున్సిపల్ కమిషనర్తో పాటు మున్సిపల్ స్టాఫ్ కొంతమంది, అలాగే మీడియా మిత్రులందరినీ కూడా ఒకసారి జనరల్ చెకప్కి రమ్మని చెప్పి ఆహ్వానించడం జరిగింది. మీడియా మిత్రులు కూడా రావడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలోనే మేము రైస్ యొక్క నాణ్యత, కర్రీస్ యొక్క నాణ్యత అంతా కూడా పరిశీలించడం జరిగింది. వాళ్ళతో కలిసి కూడా ఈరోజు భోజనం చేయడం జరిగింది. అది తక్కువ ఫైవ్ రూపీస్కే ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి నిర్వహిస్తున్నది. సో పబ్లిక్ అందరికి కూడా ఒక రిక్వెస్ట్ చేసేది, మంచి నాణ్యతతో కూడిన భోజనం ఐదు రూపాయలకి అందించడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ సేవలను ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తుంది. Thank you. సాధారణంగా గత పదహైదు రోజుల నుంచి ఒక two fifty to three hundred వరకు మాత్రమే డైలీ వెళ్ళేటి. లాస్ట్ టూ డేస్ నుంచి కూడా four fifty to five hundred tokens issue చేయడం జరుగుతుంది. ఇంకా కూడా ప్రజల యొక్క డిమాండ్ మేరకు ఎంతవరకు అంటే థౌజండ్ అయినా ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా కూడా సరఫరా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.